Hey guys, this is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. So video ఏంటి అన్నది ఆల్రెడీ thumbnail చూడగానే మీకు అర్థమైపోయింది కదా. సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న AI generated photos ఎలా క్రియేట్ చేసుకోవాలి అన్నది సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సుత్తి లేకుండా. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు please to subscribe and support our channel. So ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఫొటోస్ని ఎలా క్రియేట్ చేయాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ఫొటోస్ని మనం ఫోన్లో అయినా క్రియేట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ల్యాప్టాప్లో అయినా క్రియేట్ చేసుకోవచ్చు. సో క్రియేట్ చేయడానికి ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి AI remaker అని చెప్పి టైప్ చేయండి. సో అందులో ఉన్న ఫస్ట్ లింక్ మీద క్లిక్ చేస్తే ఇలాంటి ఒక ఇంటర్ఫేస్ మనకి ఓపెన్ అవుతుంది. సో ఇందులో మనకి త్రీ టైప్స్ ఉన్నాయి చూసారా, face swap, multiple swap and video swap అని చెప్పి. సింగిల్ ఫొటోస్ని క్రియేట్ చేయడానికి ఫేస్ స్వాప్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇలాంటి ఒక ఇంటర్ఫేస్ మనకి ఓపెన్ అవుతుంది. ఫస్ట్ అప్లోడ్ ఇమేజ్ దగ్గర మనం ఏ ఇమేజ్తో మన ఫేస్ని స్వాప్ చేయాలి అనుకుంటున్నామో ఆ ఇమేజ్ని అప్లోడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ అప్లోడ్ స్వాప్ ఇమేజ్ దగ్గర మన ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద స్వాప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మన ఫోటో అనేది క్రియేట్ అయిపోతుంది. సో అది క్రియేట్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. సో క్రియేట్ అయిపోయిన తర్వాత కింద డౌన్లోడ్ ఆప్షన్ ఉంది కదా, సో అక్కడ మనం మన ఇమేజ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ల్యాప్టాప్లో చేస్తున్నాను, ఫోన్లో చేసే వాళ్ళకు కూడా సేమ్ ఇలాంటి ఆప్షన్సే ఉంటాయి. నెక్స్ట్ మల్టిపుల్ ఫేస్ స్వాప్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే మనం మల్టీ ఇమేజెస్ని క్రియేట్ చేసుకోవచ్చు. లైక్ ఇప్పుడు ram sita images ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో కపుల్ ఫొటోస్ని ఇక్కడ మనం ఎడిట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే అప్లోడ్ ఇమేజ్ దగ్గర మనం రామ్ సీత ఇమేజ్ని అయితే అప్లోడ్ చేసుకోవాలి. అలా అప్లోడ్ చేసుకున్న తర్వాత రామ్ ఫేస్ని అండ్ సీత ఫేస్ని మన ఫేసెస్తో రీప్లేస్ చేసుకోవాలి. సో కపుల్ ఇమేజెస్ తీసుకొని అక్కడ మనం అప్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఇక్కడ నా ఫోటో అండ్ నా హస్బెండ్ ఫోటోని ప్లేస్ చేశాను. సో అలా మన ఇమేజెస్ని అప్లోడ్ చేసిన తర్వాత కింద స్వాప్ ఆప్షన్ క్లిక్ చేయాలి. సో చూసారు కదా, ఇలా మన ఫేసెస్తో రామ్ సీత ఇమేజ్ క్రియేట్ అయిపోయింది. కింద డౌన్లోడ్ ఆప్షన్లో మనం ఫోటోని ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ రామ్ సీత ఇమేజెస్ని నేను ఎక్కడ డౌన్లోడ్ చేసుకున్నాను అన్నది కొందరికి డౌట్ ఉండొచ్చు. సో తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం చెప్తూ ఉన్నాను. పింట్రెస్ట్ అనే యాప్లో లేదంటే గూగుల్లో కూడా మనం రామ్ సీత ఇమేజెస్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే సెలబ్రిటీస్ ఉంటారు కదా, వాళ్ళ ఇమేజెస్ని జస్ట్ స్క్రీన్ షాట్ తీసేసుకుంటే సరిపోతుంది. సో అలా స్క్రీన్ షాట్ తీసుకున్న లాస్య అండ్ వాళ్ళ హస్బెండ్ ఫోటోని ఇక్కడ నేను అప్లోడ్ చేశాను మల్టీ ఫేస్ స్వాప్లో. సో ఆ ఇమేజ్ని నా ఇమేజ్తో అండ్ నా హస్బెండ్ ఇమేజ్తో ఇప్పుడు స్వాప్ చేయాలి అనుకున్నాను. సో అలా మనకి నచ్చిన సెలబ్రిటీ ఇమేజ్ని జస్ట్ స్క్రీన్ షాట్ తీసేసుకొని అక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే గూగుల్లో, తర్వాత పింట్రెస్ట్లో మనకి డిఫరెంట్ యాప్స్లో ఈ ఫొటోస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదు అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. సో చూసారా, నాది అండ్ నా హస్బెండ్ ఇమేజ్ని అయితే నేను రీక్రియేట్ చేసాను.
ఇంకా మనకి థర్డ్ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంది, వీడియో స్వాప్ అని చెప్పి. సో మనకి ఏదైనా వీడియోస్ స్వాప్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్వాప్ చేసుకోవచ్చు. నేనైతే ఆప్షన్ ఇప్పుడు చూపించాను. నెక్స్ట్ ఇక్కడ రామ్ సీత ఇమేజెసే కాకుండా ఏవైనా సెలబ్రిటీ ఇమేజెస్ తీసుకొని వాళ్ళ ఫేస్ని మన ఫేస్తో స్వాప్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ త్రిష ఇమేజ్ని తీసుకొని నా ఫేస్తో నేను స్వాప్ చేస్తున్నాను. సో ఫస్ట్ నేను చూపించాను కదా ఫేస్ స్వాప్ ఆప్షన్, ఆ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ ఇమేజ్ దగ్గర సెలబ్రిటీ ఇమేజ్ని అయితే అప్లోడ్ చేశాను. నెక్స్ట్ అప్లోడ్ స్వాప్ ఇమేజ్ దగ్గర నా ఇమేజ్ని నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు త్రిష ఫేస్తో నా ఫేస్ని నేను స్వాప్ చేస్తున్నాను. సో అలా మనకు నచ్చిన సెలబ్రిటీ ఫొటోస్ని కూడా మన ఫేస్తో ఈజీగా స్వాప్ చేసుకోవచ్చు. సో ఇలా మన ఏఐ ఫొటోస్ని రీక్రియేట్ చేయడానికి మనకి సపరేట్ యాప్ అంటూ ఏం అవసరం లేదు. గూగుల్లో, క్రోమ్లో కూడా ఇలా ఈజీగా క్రియేట్ చేసుకోవచ్చు. సో నేను క్రియేట్ చేసిన ఇమేజెస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడు A I created Ram Sita images trending ఉన్నాయి కదా. సో ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది అని చెప్పి ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ యూజ్ అవుతుంది అండ్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోని ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అండ్ ఇంకా ఇలాంటి వీడియోస్ ఏవైనా నా నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. అండ్ ఇవన్నీ నేను క్రియేట్ చేసిన AI photos అన్నమాట. సో ఈ ఫొటోస్లో మీకు ఏ ఫోటో బాగా నచ్చిందో కామెంట్ కూడా చేయండి. So until my next video, bye.